హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అంతేకాకుండా వీళ్ళ షాప్ నెంబర్ నేను వీడియో మీద కూడా డిస్ప్లే చేస్తున్నాను. సో త్రూ నంబర్ ద్వారా మీరు కొరియర్ కూడా చేపించుకోవచ్చు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. సూపర్ ఉంది కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది వచ్చి విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ దగ్గర పాత శివాలయం స్ట్రీట్లో గుడివాడ వారి స్ట్రీట్ ఉంటుంది. ఆ స్ట్రీట్లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్లో మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా ఉంటుంది. సండేస్ కానీ మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా ఉంటుందండి. అండ్ సండేస్ కానీ ఏదైనా స్పెషల్ డేస్లో మాత్రం షాప్ హాఫ్ డే మాత్రమే ఉంటుంది. మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ టూ థర్టీ దాకే, సారీ మార్నింగ్ లెవెన్ థర్టీ నుంచి ఆఫ్టర్నూన్ టూ థర్టీ దాకే ఉంటుంది. ఇవాళ వీడియోలో మొత్తము ఆన్లైన్ డిజైనర్స్ ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అయ్యేవి మంచి లో బడ్జెట్లో ఐటమ్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నామండి.
ఫస్ట్ ఏం చూపిద్దామండి?
ఇది క్రేప్ శారీస్ మేడం. ఈ డిజైన్ ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ అవుతుంది ఇన్స్టాగ్రామ్లో.
అవును, హార్ట్స్ వచ్చేసాయి.
లవ్ హార్ట్స్.
ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారండి ఇవి. వీడియోని లైక్ చేయండి. ఈ లోపు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ ఉందండి, సో దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే లేటెస్ట్ వీడియోస్ ని మన లేడీస్ షో ఛానల్లో మీకు ఆన్ టైం రీచ్ అవుతాయండి. సో that మీరు హ్యాపీగా చూసుకుని షాపింగ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి మేడం,
ఐటమ్స్ అన్ని కూడా మిస్ అవ్వండి. అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అంతేకాకుండా మాతా పద్మావతి టెక్స్టైల్స్ షాప్కి సంబంధించిన నెంబర్ అయితే వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాము. సో ఆ నంబర్ ద్వారా మీరు కొరియర్ కూడా తీసుకోవచ్చండి. కొరియర్ చేస్తారు కదా?
సింగిల్ శారీ కూడా మనం కొరియర్ అనేది చేస్తున్నాం madam.
Okay.
Cash on delivery అయితే మన దగ్గర అవైలబుల్గా లేదు. ఫస్ట్ పేమెంట్ చేస్తేనే మనమైతే శారీస్ అనేది డెలివరీ చేస్తాము. త్రూ వీడియో కాల్ ద్వారా కూడా ఐటమ్ అనేది మనం చూపిస్తామండి.
ఇవి కస్టమైజేషన్కి అయితే బాగా తీసుకుంటున్నారండి. ఎందుకంటే మనకి బోర్డర్ లెస్ వచ్చాయి, that trending design కదా, మంచిగా మనకి కస్టమైజ్లో.
అవును మేడం,
సో ఫ్రాక్ అయితే చేయించుకుంటే చాలా ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ.
ఈ వీడియోలో మొత్తము మనం
సో ఇవన్నీ కూడా ఇవేనండి. చూసారు కదా, ఇదంతా బల్క్ స్టాక్ తీసుకునే వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అండి.
ఈ వీడియోలో మొత్తం మనం మ్యాక్సిమం ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ అయ్యే ఐటమ్ మొత్తము ఈ వీడియో ద్వారా షేర్ చేయడం అనేది జరుగుతుంది మేడం.
ఓకే, ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇందులో ఫోర్ త్రిబుల్ నైన్కి ఫోర్ శారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి నాలుగు చీరలు.
ఓకే, ఒక శారీ అయితే ఓపెన్ చేద్దామండి.
మీకు శాంపిల్గా ఒక శారీ ఓపెన్ చేస్తున్నా మేడం. ఇందులో ఏ కలర్ మీరు చెప్తే చాయిస్గా అది ఓపెన్ చేస్తాం మేడం.
ఇది చేద్దాం రెడ్.
ఓకే మేడం.
ఇవి ఎక్కువగా షార్ట్ ఫిలిమ్స్ లో మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయండి. ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో కూడా రెడ్, మెరూన్ బాగా తీసుకుంటున్నారండి. ఇది వీడియోలో అయితే కొంచెం లైట్ గా వేరియేషన్ ఉందండి, ఆరెంజ్ టైప్ లాగా అనిపిస్తుంది, బట్ ఒరిజినల్ అయితే మిర్చి రెడ్ అలా వస్తుంది, బాగుంది.
ఇప్పుడు మిర్చి రెడ్,
సో ఇది ఓపెన్ చేసిన తర్వాత పళ్ళు పాట అండి.
ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్. ఇది మొత్తం మీకు శారీ వస్తుంది.
ట్రిపుల్ నైన్ కి ఫోర్ sarees.
ఫోర్ Saris.
శ్రావణ మాసం ఆఫర్స్ అండి ఇవన్నీ కూడా. శ్రావణ మాసం అయితే వచ్చేసింది కాబట్టి సో చూసుకోండి రండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి.
ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ పార్ట్ మేడం. ఇందులో నియర్లీ ట్వెల్వ్ కలర్స్ దాకా వస్తాయి కస్టమర్స్కి. ఎవరికి ఏది కావాలో ఫోర్ శారీస్ స్క్రీన్ షాట్ తీసి మెన్షన్ చేసి పెడితే మనం త్రూ కొరియర్ ద్వారా అనేది సెండ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మ్యాక్సిమం మనం లో బడ్జెట్లో high quality item, different different designer sarees మొత్తం ఈ వీడియో ద్వారా అనేది షేర్ చేయడం జరుగుతుంది మేడం. ట్రెండింగ్ అవుతున్నది ఇది ఇంకొక డిజైన్ మేడం. మనకి బోర్డర్లో చక్కటి లేస్ వస్తుంది.
లేస్, ఇప్పుడు ఈ లేస్ ప్యాటర్న్ భలే ట్రెండింగ్ అండి అసలు. నార్మల్ గా తీసుకొని కూడా మన వాళ్ళు కుట్టించేస్తున్నారు చీరలకి.
అవును మేడం, ఈ శ్రావణ మాసంలో ఇది స్పెషల్ మేడం.
సూపర్ అసలు, ఈ లేస్ వల్లే అందం వచ్చింది శారీ అయితే రియల్లీ. ఇది black greyish?
Black madam.
Black
ఇదిగోండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది.
బాగుంది.
ఇది వచ్చేసి మీకు డోలా సిల్క్ మేడం. ఇదిగోండి మేడం, మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ మేడం. ఈ శారీ కస్టమర్కి ఎన్ని రిక్వైర్మెంట్ ఉన్నా మనం ఇవ్వడానికి రెడీగా ఉన్నామండి. ఐటమ్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. Full designer concept. ఇదే ఆన్లైన్లో అయితే ఎయిట్ ఫిఫ్టీ నుంచి లెవెన్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారు మేడం. మనం కేవలం మన ladies choice ఛానల్ ద్వారా ఇస్తున్నాము, కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాం madam.
Six forty nine rupees.
six Forty నైన్కే ఇస్తున్నాము.
కొరియర్ కూడా చేస్తారు.
కొరియర్ కూడా చేస్తున్నాం మేడం. చూపించే item dola silk with digital prints madam.
Okay,
చూడండి ఎంత క్లాస్గా ఉంటుందో. ఒక్కొక్కటి ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్, ఓన్లీ పేస్టల్స్. మీకు డిజైన్స్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వస్తాయండి. మ్యాక్సిమం ఇందులో వచ్చే మ్యాచింగ్ అంతా మనకి dusty matching and pastels matching వస్తుందండి. ఈ వీడియోలో మ్యాక్సిమం రీసెల్లర్స్ కాన్సెప్ట్ అనేది మనం చూపిస్తున్నాం మేడం. ఇది శ్రావణ మాసం దగ్గర పడుతుంది, ఆన్లైన్ ట్రెండింగ్ మొత్తం అడుగుతున్నారని ఇట్లాగా మనం అయితే తీసుకొచ్చామండి కస్టమర్ సాటిస్ఫాక్షన్.
మీకు లాస్ట్లో ఒక శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
లోపు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి గైస్ మీరు లైక్ చేసిన నెంబర్ని. సో ఎన్నో లైక్ చేశారో తెలుసుకుందాం.
అండ్ నెక్స్ట్ ఏంటి,
మాతా పద్మావతి టెక్స్టైల్స్ నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా మనం వీడియోస్ చేస్తూ ఉన్నాం కదా. సో ఎవరైనా ఇక్కడ షాపింగ్ చేసిన వాళ్ళు కమెంట్ సెక్షన్లో కూడా మీ రివ్యూని షేర్ చేయండి గైస్, ఎందుకంటే నెక్స్ట్ వచ్చే కస్టమర్స్కి కూడా యూస్ఫుల్ ఉంటుంది. మేము చెప్పడమే కాదు, మీరు అసలు షాపింగ్ చేసిన ఎక్స్పీరియన్స్ని ఒక కమెంట్ అయితే చేయండి.
కస్టమర్ సాటిస్ఫాక్షన్ తెలిస్తే న్యూ కస్టమర్కి మన షాప్ వాల్యూ అండ్ షాప్లో ఉండే ఐటమ్ ఈ రెండు అనేది క్లియర్గా తెలుస్తుందని ఈ విషయం అనేది చెప్పడం జరుగుతుంది మేడం. ఆల్రెడీ రెగ్యులర్గా పర్చేస్ చేసే వాళ్ళు మాకు చక్కటి కామెంట్స్ ఇస్తూనే ఉంటారు.
అవును,
ఇంకా కొత్త వాళ్ళు కూడా అట్లాగా మెన్షన్ చేస్తే మాకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. కస్టమర్ సాటిస్ఫాక్షన్ ముఖ్యం కాబట్టి
షాప్లో మీ షాప్లో అయినా క్వాలిటీ బాగుంటుందండి మెయిన్.
మనం ఒక రూపాయి తీసుకున్నా సరే క్వాలిటీని మేజర్గా చూసుకుంటానండి నేను. చూడండి ఎంత బాగుంటుందో, జరీ వీవింగ్తో ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ ఇచ్చానో చూడండి మేడం.
మంచి క్లాసీ ఐటమ్ అండి. బార్డర్స్ కూడా చక్కగా పట్టు స్టైల్ బార్డర్ లాగా వచ్చాయన్నమాట. మొత్తం జెరీ, not a print.
Zari వీవింగ్తో కంచి బోర్డర్తో వస్తుందండి ఈ ఐటమ్ అంతా మనకి.
ఈ శారీ ప్రైస్ ఎలా అండి అసలు?
ఇందులో సింగిల్ శారీ తీసుకుంటే నాలుగు వందల అరవై ఐదు రూపాయలు madam. Six four sixty five, నాలుగు వందల అరవై ఐదు రూపాయలు.
ఓకే, కలర్స్ అయితే అసలు భలే వచ్చాయండి. మనం వీడియోలో చూసి అయితే కలర్స్ ఇలాగే ఉంటాయి అనుకోవద్దండి, ఇంకా మంచి బ్రైట్ గా ఉన్నాయి. వీడియోలో కొంచెం అయితే మనకి వేరియేషన్ ఉందండి. సో దగ్గరుండి చూసుకోవచ్చు, రాలేకపోతే కొరియర్ ద్వారా కూడా తీసుకున్న నో ప్రాబ్లం అండి. ఎందుకంటే కలర్స్ లో కానీ క్వాలిటీలో కానీ అండ్ ఇక్కడ కలెక్షన్ కానీ చాలా బాగుంటుందండి.
ఇది మార్కెట్లో ఇది మార్కెట్లో అయితే సిక్స్ ఫిఫ్టీ అబోవ్ ఉంటుంది మేడం ఈ క్వాలిటీతో. పళ్ళు చూడండి, ఏజ్కి సంబంధం లేదు, సిల్క్ కాకుండా ఫ్యాన్సీ వేర్, పార్టీ వేర్ ఎవరైతే లైక్ చేస్తారో వాళ్ళకి ఇటువంటి ఐటమ్ అయితే the best and excellent item madam.
అవును, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి చక్కగా.
ఇదిగోండి మేడం ఎంత శారీ. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్.
Blouse part
ఇందులో ఎవరు ఎన్ని శారీస్ అయినా తీసుకోవచ్చు. ఫోర్ శారీస్ కానీ తీసుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం madam, free shipping.
free shipping. Okay, next collection అండి.
ఇప్పుడు చూపించే ఐటము కంచి చెక్స్ వీవింగ్తో వస్తుంది మేడం. కంచి బార్డర్తో జరీ చెక్ వీవింగ్తో మనకు అనేది వస్తుంది.
ఓకే,
చాలా క్లాసీగా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది మేడం.
టిష్యూ లాగా ఉంది, బార్డర్ కూడా బాగుంది.
లైట్ వెయిట్, కొత్త రకం ఫ్యాన్సీ ఐటమ్. ఒక్కొక్క శారీ ఒక్కో రకంగా చాలా డిఫరెంట్ ప్యాటర్న్తో మనకు అనేది వస్తుంది.
ఇదిగోండి మేడం,
కలర్స్ కూడా బాగున్నాయండి అసలు.
చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఐటమ్.
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి.
ఇదిగోండి మేడం, మీకు ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి.
ఇది క్వాలిటీ ఏమొస్తుంది అన్నారు?
Fancy material madam, light weight,
Okay,
Kanchipattu, Kanchi zari checks వీవింగ్తో వస్తుంది. ఇదిగోండి మేడం శారీ. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్.
ఇది వచ్చేసరికి blouse.
ఇందులో మీరు ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం eight forty nine rupees only.
Okay,
And ఇందులో ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఇందులో ఏ శారీ తీసుకున్నా వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నా మేడం, ఓన్లీ ఈ శారీస్ మాత్రమే.
ఫ్రీ షిప్పింగ్.
ఇదిగోండి మేడం,
క్వాలిటీ ఏమన్నారండి?
ఇది ధర్మవరం పట్టు వీవింగ్స్ మేడం. ఇవి లో
ఇవి వచ్చేసరికి ఇక వీటిల్లో కలర్స్ అండి, పట్టు.
కలర్స్ అండ్ డిజైన్స్ ఎప్పుడు ఇచ్చే వాటికన్నా ఈ ట్రిప్ ఎక్కువ కలర్స్ డిజైన్స్ అనేది మనం అందజేస్తున్నాం మేడం కస్టమర్స్కి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది మేడం.
ఓకే, ఇవన్నీ వచ్చేసరికి కలర్స్ వస్తాయండి చక్కగా.
ఇవన్నీ కలర్స్ and weavings.
single sari కూడా Courier ఉందండి, సో కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ అయితే extra madam. Cash on delivery మన దగ్గర అవైలబుల్గా లేదు, ముందల పేమెంట్ చేస్తేనే కొరియర్ అనేది చేస్తాం మేడం. ఎప్పుడు కన్నా ఈ ట్రిప్ ఇంత లో బడ్జెట్లో మంచి ఐటమ్ అనేది కస్టమర్కి అందజేద్దామని తీసుకొచ్చాం మేడం.
ఓకే, వీడియోని లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. అండ్ మాతా పద్మావతిలో షాపింగ్ ఎక్స్పీరియన్స్ని కూడా ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి గైస్. నెక్స్ట్ వచ్చే కస్టమర్స్కి అయితే యూస్ఫుల్ అవుతుంది మీ రివ్యూ. వీటిల్లో మొత్తం కూడా కలర్స్ అండి, సో చూస్తున్నారు కదా.
ఇదిగోండి మేడం, ఇందులో ఏ శారీ అన్నా పిక్ చేసుకోండి, కేవలం four ninety nine rupees only.
Four ninety nine.
Four ninety nine మనకి చక్కటి కంచి బోర్డర్ వీవింగ్తో శారీ మొత్తం వస్తుంది. ఇందులో మీరు సింగిల్ పీస్ తీసుకుంటే four ninety nine and four piece తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం మేడం. అండ్ టెన్ పీస్ కన్నా అబోవ్ తీసుకున్న వాళ్ళకి flat sale resellers concept four sixty five rupees.
Okay, ఒకసారి ఓపెన్ చేద్దామండి.
ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. ఇందులో డిజైన్స్ కూడా వస్తాయి మీకు. క్వాలిటీ కూడా చాలా మెత్తగా, అంటే ఎంత సిల్క్ శారీ ఫీల్తో వచ్చేటట్టు ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్.
శారీ అయితే ఓపెన్ చేస్తున్నారండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.
ఇది పళ్ళు మేడం,
ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. శారీ మొత్తం.
ఇదంతా శారీ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఇందులో మీరు ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే madam. Dola silk sarees madam, ఇది బేసిక్ రేంజ్.
ఓకే,
దీనికి ఎటువంటి వీవింగ్ ఉండదు. మనకి సిల్క్ శారీలో ప్రింట్స్ ఎలాగైతే వస్తాయో సేమ్ అలాగే ప్రింట్స్ వస్తాయి మేడం. ఇందులో ఫైవ్ డిజైన్స్ దాకా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీస్ చాయిస్ ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం రీచ్ అవుతాయండి. సో చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అండ్ ప్రింట్ కూడా మారుతుందండి, డిజైన్స్ వేరు, అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం లేదండి.
చక్కగా వీవింగ్స్ వచ్చినాయి.
ఇవి వైట్ మీద సూపర్ అసలు purple.
Warli design madam, white మీద ఎస్పెషల్లీ వర్లీ డిజైన్.
ఈ వర్లీ డిజైన్స్ కూడా బాగా లైక్ చేశారండి.
ఈ Zigzags, wavy motion.
Zigzag, wavy motion,
ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం one ninety nine rupees, one ninety nine.
one ninety nine. Okay,
ఇందులో మీరు వైట్ ఓపెన్ చేయమన్నా వైట్ ఓపెన్ చేస్తాను, డార్క్ కలర్ షర్ట్ ఓపెన్ చేయమన్నా కలర్ షర్ట్ ఓపెన్ చేస్తానండి.
కలర్స్ లో చూద్దామండి. మనం లేటెస్ట్ కూడా వర్లీ డిజైన్ చూసాం కదా, ఇప్పుడైతే ఇంకా ప్రైస్ తగ్గిందండి. శారీ కూడా ఓపెన్ చేసాము లాస్ట్ వీడియోలో మనం. ఇది వచ్చేసరికి
దట్టు మనం ఇస్తుంది డోలా సిల్క్లో అయితే ఇస్తున్నాము.
ఓకే, ఇది బాందిని ప్యాటర్న్ లాగా వచ్చిందండి.
అవును madam.
Only one ninety nine rupees అండి ప్రైసెస్. సో ఇవి డైలీ వర్కింగ్ ఉమెన్స్ కి అయితే చాలా యూస్ఫుల్.
పళ్ళు మీరు వర్కింగ్ ఉమెన్స్ కానీ, తర్వాత లేదంటే గిఫ్ట్ పర్పస్ కానీ ఎవరికన్నా పంచుకునే ఐటమ్ అట్లా ఉంటుంది చూసారా, వాటికి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు.
గిఫ్ట్ కి
ఏ ఐటమ్ అయినా తీసుకోండి, ఎన్నన్నా మీరు పిక్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుంది.
blouse.
ఇందులో వచ్చేసిన డిజైన్స్ మీకు each saree one ninety nine,
Okay
five sarees వచ్చేసి డబల్ నైన్ ఫైవ్, తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే.
ఓకే,
షిబోరి డిజైన్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉంది మేడం మార్కెట్లో. ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి, లైట్ డార్క్ రెండు మిక్సింగ్లో వస్తాయి మనకి.
చక్కగా డబల్ షేడ్స్ వచ్చేయండి. మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్గా చాలా బాగున్నాయండి కలర్స్. ఇది బాగుంది, బ్రిక్ షేడ్కి లైట్ లెమన్ ఎల్లోలా వచ్చింది.
ఎక్సలెంట్ మేడం ఈ చార్ట్, డిఫరెంట్ కలెక్షన్ మేడం. ఈ వీడియో మొత్తం మీకు వివరంగా అందుకనే బిఫోర్గానే చెప్పాము. ఏంటంటే ఐటమ్ మొత్తం డిజైనర్ కాన్సెప్ట్. ఏంటంటే customer light and dark chart రెండు అడుగుతారు కాబట్టి సేల్స్ వాళ్ళు కూడా వాళ్ళ కోసం టూ ప్యాటర్న్స్ అనేది మనం చూపిస్తున్నాం మేడం.
ఓకే,
ఇప్పటిదాకా లైట్ చార్ట్ చూపించాం కదా, ఇప్పుడు ఇది వచ్చేసి dark chart madam.
dark, okay, light dark రెండు ఉన్నాయండి. ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
రెండు మిక్సింగ్ మేడం.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి.
అసలు ఆ ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జార్జెట్ మీద సెమీ మధ్య మధ్యలో ప్యాటర్న్ సీక్వెన్స్ స్టైల్లో క్రష్ వస్తుందండి. మీకు రెండు ప్యాటర్న్స్లో నేనైతే శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
జార్జెట్ ఏనా ఇది?
జార్జెట్లోనే అసలు మలై క్వాలిటీ చాలా హెవీ వస్తుందండి.
ఓకే,
ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, మీకు కేవలం four ninety nine rupees only.
four ninety nine.
Four ninety nine.
Okay,
మీకు శాంపిల్గా ఒకసారి నేను ఓపెన్ చేస్తున్నాను.
ఇది వచ్చేసరికి మనకి
ఇదిగోండి మేడం శారీ,
శారీ. ఓకే,
శారీ మధ్యలో వచ్చే డిజైన్స్.
ఇది పళ్ళు part.
ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ అనేది మనకు రన్నింగ్ వస్తుందండి.
ఓకే, price four ninety nine.
ఇది పళ్ళు part, four ninety nine.
Okay,
ఇందులో కూడా స్పెషల్ ఆఫర్ ఇచ్చేది ఏంటంటే ఫోర్ శారీస్ అండ్ అబోవ్ తీసుకోండి, free shipping.
free shipping.
Free shipping design.
Okay, ఇది మల్టీ కలర్ వచ్చింది కదండి.
ఇది మల్టీ కలర్ వస్తుంది మీకు,
సో ఈ శారీ కూడా ఓపెన్ చేస్తున్నాము. సో చూసుకోండి, చాలా బాగుందండి. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ కి లైట్ లెమన్ ఎల్లో. గ్రీన్ అంటే కూడా ఇది English shade.
English shades madam. ఈ మొత్తం పేస్టల్ షేడ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. Full classy item. ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, four ninety nine. Four sarees and above తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం మేడం.
Okay
ఇప్పుడు ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది అంతా పట్టు కాన్సెప్ట్ ఐటమ్.
ఓకే,
ఇదిగోండి మేడం,
అసలు ఈ రెడ్ అండ్ ఎల్లో మాత్రం సూపర్ ఉందండి శారీ, పట్టు చీర.
ఇందులో వచ్చేసిన డిజైన్స్ చూపిస్తున్నాము. Only four designs.
Okay,
మనం స్పెషల్గా ఈ ఐటమ్ ఫుల్ రెస్పాన్స్ ఉంది మన షాప్ ద్వారా. ఇదిగోండి
బ్లూ కలర్ అండి, మంచి రాయల్ బ్లూ ఇదైతే.
మంచి మంచి కలర్స్ వచ్చాయండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి.
సింగిల్ శారీ కూడా మనం అయితే కొరియర్ చేస్తున్నాము.
గ్రీన్ కలర్, ఇది వచ్చేసరికి రత్నావళి కనిపిస్తుంది మనకి వీడియోలో, బట్ కాదండి, ఇది వచ్చి
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేస్తున్న డిజైన్స్ చూడండి. మీరు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం seven forty nine and two sarees and above తీసుకున్న వాళ్ళకి free shipping.
Free shipping. Sari price అండి
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, సింగిల్ శారీ వచ్చేసి సెవెన్ ఫార్టీ నైన్ అండ్ ఇందులో టూ పీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం madam, Free shipping.
free shipping. Okay, colours
ఇదిగోండి మేడం. అండ్ ఇందులో ఉన్న ఇంకా కలర్స్ విత్ డిజైన్స్. ఇందులో డిఫరెన్స్ ఏంటంటే డిజైన్ బుట్టి మాత్రమే చేంజ్ అవుతుందండి.
బాగున్నాయి అసలు, సూపర్ అండి అసలు. ఓకే,
ఇందులో మీకు ఒక శారీ నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం. ఇందులో ఏంటంటే పళ్ళు ప్లస్ బ్లౌజ్ అటాచ్మెంట్ పక్క పక్కనే.
పళ్ళు బ్లౌజ్ పక్క పక్కనే వచ్చేయండి, కట్ చేయించుకోవాలి. అటాచ్మెంట్ అంటే మళ్ళీ ఏదో అనుకుంటారు. ఇది వచ్చేసరికి శారీ ఆలివ్ గ్రీన్ అండి, ఇది కలర్ కాంబినేషన్.
ఇదంతా saree
బిగ్ బోర్డర్ వచ్చేసింది. Seven forty nine rupees.
only seven forty nine. Single saree కూడా కొరియర్ చేస్తాం మేడం, క్యాష్ ఆన్ డెలివరీ అయితే మేడం. ఇదిగోండి,
శ్రావణ మాసం వస్తుంది కదండి, యంగ్స్టర్స్ కి లెహంగా సెట్స్ అయితే తెప్పించారండి.
ఇప్పుడు డిజైనర్ కాన్సెప్ట్ లో చూపిస్తున్నామండి. ఇదిగోండి మేడం.
పర్పిల్, ఇది వచ్చేసరికి లక్స్ గ్రీన్.
అవునండి,
వీడియోలో కంటే ఒరిజినల్ గా ఇంకా బాగున్నాయండి. వీడియోలో కొంచెం కలర్ వేరియేషన్ అయితే ఉంది. సో ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్ లాగా
ఇది ఓవరాల్ కలర్ చార్ట్. మీకు శాంపిల్గా ఒక పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది జిమ్మిచూ ఫ్యాబ్రిక్తో వస్తుందండి.
ఫ్యాబ్రిక్ జిమ్మీచూ,
అవును మేడం,
ఈ మధ్య బాగా ట్రెండ్ అయిందండి ఈ ఫ్యాబ్రిక్ అయితే.
చూడండి.
సూపర్, చాలా బాగుంది ఇది.
అండ్ దుపట్టా కూడా ఎంత గ్రాండ్గా వస్తుందో చూడండి మేడం. మేడం ఇది దుపట్టా మేడం.
ఇది దుప్పటా,
మీకు చక్కగా బోర్డర్స్లో వర్క్ వస్తుంది. ఇది డిజైనర్ కాన్సెప్ట్ అండి, లెహంగా సెట్స్.
ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ కి అయితే వర్క్ వచ్చిందా?
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్. అవును మేడం, బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది,
ఓకే, సూపర్ అండి అసలు. ఫ్రంట్ బ్యాక్ వర్క్స్ అయితే వచ్చేసాయి.
చాలా హెవీగా వస్తుంది. ఇది డిజైనర్ కాన్సెప్ట్స్. ఇది ఓన్లీ షోరూంలో వాటిలో అవైలబుల్గా ఉంటాయి. త్రీ ఫైవ్ ఎబోవ్ ఉంటాయి మేడం. ఇది ఏదైనా సరే మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ ఏంటంటే టూ త్రీ డబల్ నైన్, రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది షేడ్స్లో వస్తుంది.
పేస్టల్ షేడ్స్.
క్లాత్ చాలా అంటే చాలా స్మూత్గా వస్తుంది. బ్రష్ పెయింట్ డిజైన్స్ లాగా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి.
వావ్, అసలు ఒక్కొక్కటి మల్టీ కలర్ అండి. క్వాలిటీ ఏమొస్తుందండి ఇది?
చాలా స్మూత్ మేడం. ఈ అయితే మేము మెటీరియల్ చెప్పడానికి కూడా వివరం ఉండదు మేడం, అట్లా ఉంటుంది డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ. ఇది లైవ్లో చూసుకుంటే కస్టమర్కి చాలా చక్కగా అర్థమవుతుంది.
అసలు ఎక్సలెంట్ అండి ఇది కలెక్షన్.
ఈ వీడియో మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్తోనే వచ్చాం మేడం. ఇందులో ఎవరు ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Six ninety nine.
Six ninety nine.
ఒక శారీ అయితే ఓపెన్ చేద్దామండి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంటుంది. ఇది పళ్ళు,
పళ్ళు, ఇక ఇదంతా శారీ వచ్చేసిందండి. మొత్తం కూడా మల్టీ కలర్ కాంబినేషన్ తో ప్రింట్స్ అయితే వచ్చాయి.
ఇదిగోండి ఇదంతా శారీ. మీకు ఇది వచ్చేసి blouse piece.
Blouse part. Okay.
ఏ పీస్ అయినా తీసుకోండి, six ninety nine rupees only.